ఎండాకాలం సెలవులు ఎందుకైతే ఇచ్చిరో కానీ సస్తున్నామ్మ నేను. అరే మీకు ఎన్నిసార్లు చెప్పారా సెలవులు అని చెప్పి? మా చుట్టాల పిల్లలంతా మా ఇంటికే వచ్చిరి. మీరు సైకిల్ మా ఇంటి ముందు పెట్టకర్రా, పిల్లలు ఆగం చేస్తారంటేనేమో మీరినరాయి. ఇంకోసారి పెట్టిరనుకో పాత ఇనుప సామాన్కేస్తే ఐస్ క్రీములు కొనుక్కొని తింటారు మా పిల్లలు. చెప్పి చెప్పి ఆష్టకొస్తుంది. దేవుడా దేవుడా, ఈ సెలవులు ఎందుకు ఇచ్చిరో ఏమో కానీ ఈ ఊర్లలోనేమో ఈ ఐస్ క్రీమ్ బండోడు బీడ్ సీసాలకి పుస్తకాలకి ఇనుప సామాన్కి ఐస్ క్రీములు ఇస్తా అని వస్తుండు. ఈ పుచ్చకాయల ఆటో వాడు కూడా అట్నే వస్తుండు. ఏం చేయాలి? ఇంట్లో ఉన్న బీడ్ సీసాలు లేవాయే, ఉన్న పుస్తకాలన్నీ పిల్లలు వాటికి వేసేసిరి, ఇనుప సామాన్లు వేసిరి. ఇప్పుడు ఐస్ క్రీములు కావాలి, పుచ్చకాయలు కావాలంటే ఏడ తెచ్చిస్తాము? నాకు చెప్పి చెప్పి ఇసుకొచ్చి ఈ అమ్మ పోతే పోనీ ఎట్టయితే అట్టయితుంది అని చెప్పేసి మా పిల్లలతో ఏం చెప్పినంటే, మన ఇంటి ముందర ఉన్న సైకిల్ వేసుకోరా అని చెప్పిన. మా పిల్లలు వింటారా? అయితే నేను చెప్పేది ఆలస్యం పోయిరు, ఆ సైకిల్ వేసుకురు, పుచ్చకాయలు తెచ్చుకురు, కోసుకొని తిన్నారు. అందుకే మంచి మర్యాదతో చెప్తున్నా, మా ఇంటి ముందు సైకిళ్ళు పెట్టొద్దు, పెడితే పుచ్చకాయలు వాడికి వేస్తా.